హాయ్
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకు హెమ్మింగ్ ఎలా చేయాలో తెలియదు కదా, అది ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి.
కొత్తగా ట్రైనింగ్ క్లాస్
ఇది వెనక పట్టి ఉంటది, చేతులు ఉంటాయి, నెక్ ఉంటది, ఇవన్నీ ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో.
ఇగో
ఫస్ట్ రెండు వరుసల దారం పెట్టుకోవాలి.
దారం ఫస్ట్ రెండు వరుసల దారం పెట్టుకోవాలి. ఇలా కొనాకు ముడి వేసుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా తీయాలి. తీసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ఇలా తీసి దీంట్లో నుండి ముడిలాగా వేసేసుకోవాలి.
ఫస్ట్ స్టార్టింగ్ అది
ఇట్లా ఇక కదులదు. స్టార్టింగ్ ఇగో ముడిలాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇగో క్రాస్గా పట్టాలి సూది. సూది అన్నది ఇలా క్రాస్గా పట్టి ఇలా
కిందికి వేలు పెట్టాలి,
వేలు పెట్టాలి. ఈ క్లాత్ పట్టుకోవడం అన్నది ఇలా ఉంటుంది. కింద ఈ మూడేళ్ళు, పైన ఈ రెండేళ్ళు, ఇదిగో ఇలా మనకు ఈ దీనికి ఈ సూది తగులుతుంది.
అట్లా పట్టుకోవాలి.
తగిలినప్పుడు కరెక్ట్ అందుకోవడం ఎలా అందుకోవాలనో దీన్ని తెలిసిపోతుంది.
టచ్ అయితే తెలుస్తుంది. ట్రై చేస్తామా?
ఏలుకు టచ్ అవుతుంది సూది, గుచ్చుకుంటుంది కూడా.
శ్రావణ్ ట్రై చేస్తా. వానికి హోల్స్ పడిపోతే రోజు రెగ్యులర్గా చేసేటోళ్ళకు.
హోల్స్ పడితే రెగ్యులర్ చేసేటోళ్ళకి దీనికి ఇప్పుడు ఇనుపది ఏదో దొరుకుతున్నది ఇట్లా, అది పెట్టుకుంటున్నారు. పెట్టుకొని హెమ్మింగ్ చేస్తున్నారు, కింద గుచ్చుకుంటుంది ఇట్లా హోల్స్ పడతాయి ఇలా.
మనకు ఒక్కొక్క బ్లౌజ్కి ఏం కాదనుకో, చేసి అలా చేసుకోవాలి క్రాస్గా.
ఒక బ్లౌజ్ ఏం కాదు ఇలా క్రాస్గా మీరు ఒక పాత క్లాత్ని పట్టుకొని మళ్ళీ ఫోల్డింగ్ చేసి కుట్టుకొని తర్వాత ఇలా హెమ్మింగ్ చేసి ట్రై చేయండి.
2-3 శ్రావణ్కి ఒకసారి వేస్తుంది హెమ్మింగ్. ఏమైతుంది? ఏం కాదు, ట్రై అంతే. కొత్త బ్లౌజ్ అయితే 2 సార్లు వెయ్యు, 2 సార్ల వరకు తెలిసిపోతుంది.
ఇలా నేను చాలా దూరం తీసుకున్నా కదా, నువ్వు ఒక్కటేసారి ఇలా తీసుకొని ఇలా అనేసి ఇట్లా
దగ్గర తీసుకొని ఇలా అనాలి, అట్లా అనాలి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు అట్లా కుట్టాలి.
ఇలా కుట్టాలి. నేనేమో 2 3 3 4 ఎన్న తర్వాత ఇట్లా గుంజినా కదా. కొత్త నేర్చుకునే వాళ్ళు ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఇలా అనుకుంటూ వెళ్ళాలి. ప్రాక్టీస్ అయినాక రెండు రెండు సార్లు అట్లా ఒకటేసారి
ఒకటేసారి తీయి ఫస్ట్, ఒకటేసారి అట్లా తీయాలి. మీరైతే కింద ఇట్లా తీసుకొని పైన క్లాత్ అందుకోవాలి.
ఇంత కింద ఏలుకు టచ్ అవుతుంది, ఇగో పైన
ఆ ప్రకారంగా
ఇగో చూడండి, ఇగో ఇలా సన్న కొంచెమే కనబడాలి, ఎక్కువ కనబడొద్దు, అసలు కనబడకుండా కూడా ఉండొద్దు.
అది
అది దేనికి అసలు హెమ్మింగ్?
నీట్నెస్కి. ఇప్పుడు ఇదే కుట్టేస్తే ఎట్లుంటుంది? ఈ కుట్టే ఈడేసుకుంటే ఎంత గలీజ్ కనబడుతుంది.
ఇది విప్పేస్తాం ఇప్పుడు, ఇది ఇది ఇట్లా విప్పేస్తాం.
ఇది ఇప్పేస్తాం కదా, నీట్ ఎంత నీట్నెస్ ఉంటుంది. అది హెమ్మింగ్ అన్ని దాని కాన్సెప్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ ఉక్సుక్ల కాజాలు చూద్దాం. ఇంకా ఎడ్జ్కి లాస్ట్ చివరికి కూడా ఇలాగ ముడేయాలి. తీసి సూది ఇళ్ళకి వెళ్ళి దారంలోకి, అంతే ముడి పడిపోతుంది. మీరు కూడా హెమ్మింగ్ నేర్చుకోండి. నెక్స్ట్
అంతేనా?
కట్ చేయాలి, ఇది
కట్ చేసేయాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఉక్కు కాజాలు అన్నది ఎలా పెట్టాలో, గుర్తులు మనం ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. 5 ఉక్కులు పెట్టుకుంటాం కదా, 5 ఉక్కులు 5 కాజాలు కదా. 5 ఉక్కులకు 5 కాజాలకు ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి ఈ మిడిల్లో ఒకటి, ఇటు ఎండింగ్ ఇటు ఎండింగ్ కదా. ఇప్పుడు ఎన్ని అయినాయి? 3 అయినాయి. ఈ రెండింటి మధ్యలో ఇదొక్కటి, ఈ రెండింటి మధ్యలో ఇదొకటి, లేకపోతే ఫోల్డ్ చేయాలి.
ఫోల్డ్ చేయి, ఫోల్డ్ చేయి అట్లా, అట్లా ఫోల్డ్ చేసి అంతే. 5 అయిపోయినాయి,
కరెక్ట్ ఈక్వల్గా వస్తుంది.
ఈక్వల్గా వస్తాయి అన్నట్టు.
ఈక్వల్గా వస్తాయి. దాన్ని పెట్టి
ఇలా గుర్తులు పెట్టుకొని
ఇది అది హూక్ పెట్టేది.
ఇది కాజా పెట్టేది.
కాజాలది ఇలాగే.
ఇలాగే స్ట్రైట్గా పెట్టుకొని దీనికి మార్క్ కూడా వేసేసుకోవచ్చు.
కాజా అంటే అది పెడతాం కదా అదేనా?
పెట్టి
ఇది ఇప్పుడు కాజాది, నేను ఇప్పుడు కాజాది చూపిస్తున్నాను. ఇగో మిడిల్లో చూపిస్తాను.
మీకు క్లారిటీగా అర్థం కావాలి. కిందికి వెళ్ళి తీసుకోవాలి,
ఫస్ట్ కింది నుండి పైనకు తీసుకున్నాను కదా, ఇప్పుడు ఇగో మళ్ళీ మన సైడ్ నుండి ఇగో పైనకు ఇలా ఇలా ఈ 2 టైమ్స్, లేకపోతే 4 ఇంకో టైం తీసుకుని ఏం కాదు. కానీ ఇగో మళ్ళీ ఇది దారం ఉంది కదా, ఇగో ఇలా రౌండ్ అప్, లేకపోతే సూదిని పెట్టి సూది, లేకపోతే అట్లా అనకపోతే ఇగో సూదిని ఇలా పెట్టి సూదికి మలకలాగా వేసినా సరిపోతుంది.
ఇంకా కానీ ఇట్లనే బెటర్.
ఇట్లా
మనం ఫస్ట్ తిప్పుకొని
ఫస్ట్ రౌండ్ అప్ తిప్పుకొని ఇలా తీసేస్తే ముడిలా వస్తుంది.
ఇట్లా అంటే ముడి వాడుతుంది. ఎట్లా ముడి
ముడి పక్కన ముడి, ముడి పక్కన ముడి రావాలి కాజాకి.
కాజా అట్లా రావాలి. చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది కదా, మీరు చూడండి.
చూడండి ఇగో ముడి పక్కన,
చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది కదా, మీరు చూడండి.
చూడండి ఇగో ముడి పక్కన ముడి.
అసలు కాజాలు ఫస్ట్ బేసిక్స్
బాగా గట్టిగా లాగొద్దు, బాగా లూజ్గా ఉంచొద్దు, మీడియంగా ఇలా అనుకుంటూ పోవాలి.
ఫస్ట్ బేసిక్స్ ఇవి నేర్చుకుంటే మీకు చాలా ఈజీగా అయిపోతుంది. చివరికి మళ్ళీ అయిపోయింది కదా, కిందికి అనేసి ముడేసుకోవాలి. మొత్తం అయిపోయింది కదా, ఎట్లయితుంది చూడండి. ఉక్సు పట్టినా మనకు తెగిపోదు,
బాగుంది.
కిందికి వెళ్ళిపోతుంది. అది ముడికుట్టు అంటాం. ఇది
మళ్ళీ వెనకాల ముడేసేయాలి,
2 సార్లు వేసుకొని కట్ చేసుకో.
2 సార్లు వేయాలి.
కాజా అయిపోయింది.
ఇది కాజా.
2 హుక్స్, మళ్ళీ దారం పెట్టు.
చూడండి ఒకటి గుర్తు చూపిస్తున్నాను. ఇగో ఉక్కు ఇలా పట్టుకోవాలి. పట్టుకొని ఇక 4 వరుసలు ఉంటుంది దారము, 4 వరుసలు కాజాలకైనా ఉక్కులకైనా 2 వరుసలతోని పెట్టుకొని 4 వరుసలతోని ఇలా ముడి వేయాలి. ఇలా ముడి వేసిన తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను.
ఫస్ట్ ఒక ఊర్లో తీసుకోవాలి.
ఇలా 4 టైమ్స్. ఇప్పుడు 1 టైం అయింది, 2
కదలకు
3 4 4 టైమ్స్ అయింది. ఇది ఇక్కడ 4. ఒక దాంట్లో ఎక్కువ తక్కువ అవుతుందని ఇలా చేసుకోవాలి కొత్తగా ఉన్నప్పుడు. ఇక తర్వాత కుడతా ఉంటే ఏం కౌంట్ చేసుకోము కానీ
3
హ్మ్.
4 సార్లు అయితే గట్టిగా ఉంటుంది హుక్కు.
గట్టిగా ఉంటుందని.
ఓకే.
నెక్స్ట్ అక్కడ ఎట్లా తీసుకుంటున్నావు అది దాని హుక్కుకి చివరి భాగాన
నెక్స్ట్ ఇక్కడ ఇది ఇది ఇప్పుడు ఉక్కు
హ్మ్.
ఇలా అనాలి.
మీదకి వెళ్ళి ఇప్పుడు ఇగో దీని కింది నుండి దీనికి
ఓకే.
హుక్కు లోపలికి వెళ్ళి మధ్యలోకి వెళ్ళి
మళ్ళీ సేమ్.
కుల్మ ఇలా ఇగో గుంజేయాలి.
దాన్ని ఇట్లా తీసుకోవాలి. అంటే గట్టిగా దాన్ని పట్టేయడానికి
హ్మ్. మళ్ళీ ఇంకొకసారి.
మళ్ళీ
ఉక్సును లెవ్వనీయకుండా
పైనకి లేవ్వకుండా ఇట్లా 4 టైమ్స్ ఇది కూడా
ఎన్ని టైమ్స్ అట్లా? అది కూడా 4ఆ?
వేసి
2 టైమ్స్ అయింది. ఇప్పుడు ఇగో మూడో రౌండ్ అయింది.
అయిపోయింది. 4 అయినాయి,
ఇది నాలుగోది.
ఆ!
4 అయినాయి, లెక్క పెడతలేదు, 4 అయిపోయింది.
అయిపోయినాయి 4. హ్మ్. అవును.
అయిపోయినాక మూడు వేసుకోవాలి.
ఇట్లా ఉక్కును క్రాస్ రానివ్వకూడదు, ఇలా సరి చేసుకోవాలి. సరి చేసుకున్న తర్వాత ఇలా ముడి వేసుకోవాలి.
మళ్ళీ ఆ రౌండ్‌లోకి వెళ్ళి కదా!
ఏం లేదు, ఇట్లా ఇక్కడే
అది ముడేయడం.
అది మూడు వేయడమే.
2 టైమ్స్ వేసేసుకోవాలి, గట్టిగా ఉంటుంది ఊడిపోకుండా.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, చూసిండ్రు కదా మన హెమ్మింగ్ వీడియో ఈ రోజు వచ్చేసి ఆంటీ ఎలా చూపించింది.
ఇది
క్లాసులు అయితే అవుతున్నాయి. కొత్తగా ట్రైనింగ్ క్లాసెస్ ఉన్న వాళ్ళకి హుక్స్, కాజాలు, తోటి హెమ్మింగ్, నెక్ హెమ్మింగ్ ఒక రోజు చూపిస్తాను. నెక్ హెమ్మింగ్ చాలా మంది కష్టం అనిపిస్తుంది, కానీ ఇది చూపించిన కాబట్టి మీకు అర్థం కాదు, నేను చేయలేము. ఓకే,
ఒకసారి గిది పడలేదు,
ఇంకా ఏదైనా
పడలేదా ఉన్నట్టుంది వా.
హ్మ్.
ఓకే.